అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్లోని ప్రభుత్వ బీసీ బాయ్స్ హాస్టల్ను రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ తనిఖీ చేశారు. ఇటీవల భోజనాలు సరిగ్గా లేవంటూ రోడ్డెక్కిన విద్యార్థులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనాలు పెట్టాలని అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలోని పలు బీసీ ఎస్సీ హాస్టల్స్లో కొన్ని మరమ్మతులున్నాయని, అలాగే కొత్త భవనాలు నిర్మించాలని ఎమ్మెల్యే అన్నారు. దానికి సంబంధించిన వివరాలను సంబంధిత మంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
మూడో తరగతి నుంచి పిల్లలు పదో తరగతి వరకు సుమారుగా నలభై మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ హాస్టల్. వారికి జరిగిన ఇబ్బంది ఏమిటంటే ఇక్కడ ఉండే వార్డెన్ నిర్లక్ష్యం, ఆయన వీరికి సరైన భోజ భోజన వసతి కల్పించకపోవడం, డబ్బు పిల్లల దగ్గర తీసుకొని, ఎందుకంటే బిల్లులు పాస్ కాల, నైన్ మంత్స్కి బిల్స్ పాస్ అవ్వాలి. ఈ పిల్లలు పిల్లల దగ్గర కలెక్ట్ చేసి పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుంచి తెప్పించి ఆ డబ్బుతో మేనేజ్ చేసిన పరిస్థితి ఇక్కడ కనిపించింది నాకు. ఇప్పుడు నైన్ మంత్స్ బిల్స్ సబ్మిట్ చేస్తూ ఉన్నారు. ఆ బిల్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పిల్లలకి వెనక్కి ఇవ్వాల్సింది ఉంది. అలాగే మెనూ ప్రకారం మెనూ ప్రకారం ఫుడ్ పెట్టాలి. ఇక్కడ పిల్లలతో నేను ఎంతసేపు గడపడం జరిగింది. తప్పనిసరిగా పిల్లలకి ఇప్పటి నుంచి జరిగిన ఇబ్బందిని నేను తొలగించలేను, కానీ వచ్చే రోజుల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే బాధ్యత అయితే మేము తీసుకోగలం ఇక్కడ. అలాగే రిపేర్లు ఉన్నాయి, సుమారు ఐదు కోట్ల రూపాయలు దానికి అవసరం ఉంది. ఆ ప్రపోజల్స్ నిన్నే మంత్రి గారికి ఇచ్చి వచ్చే బడ్జెట్ ఈ బడ్జెట్లో మాకు శాంక్షన్ చేయాలని కూడా అడిగాను. వార్డెన్లు సరిగా పనిచేస్తున్నారా, టైం టు టైం ఉంటున్నారా, ఏం తింటున్నారా అన్న విషయాలన్నీ కూడా పూర్తిగా దాన్ని పరిశీలిస్తామని, ఎలాంటి తప్పుతో ఇంకొకసారి జరగకుండా చూసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తాను. మూడో తరగతి నుంచి.